Sir, nice to meet you. మా సినిమాలు అందరూ చేశారు. ప్రతి ఒక్కరికి thank you so much. అంటే ప్రతి ఒక్కరికి బిగ్ కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా మీరు హిట్ కొట్టబోతున్నారు. అలాగే అమృత గారికి, ఆ, ఆ, మేము ఒకసారి నిన్న త- ఆవిడకి గుర్తుందో లేదో, మేము ఎప్పుడు రాజావారు రాణి గారికి కాదనుకుంటా, ఎస్ఆర్ కళ్యాణ మండపంకి ఎప్పుడో అప్రోచ్ అవుదామని ప్రయత్నం చేసాం. ఆ, తను రిప్లై ఇవ్వలేదు. అండ్ నరేష్ అన్న గురించి మాట్లాడాలి. నేను ఫస్ట్ కలిసిన హీరో నా టెన్త్ క్లాసో ఇంటర్మీడియట్ అనుకుంటా. ఆ, మాకు హాలిడేస్ ఉంటే తలకోన ట్రిప్ వెళ్ళాం. ఆ తలకోనలో అన్నది దొంగల బండి షూట్ దొంగల బండి షూటింగ్ జరుగుతుంది మూవీ. అప్పుడు ఫస్ట్ టైం allari naresh అన్న కలిశాను. చాలా భయం భయంగా, అరే కలవచ్చా, ఫోటో ఇస్తారా లేదా అని చెప్పి మొత్తం అంతా. ఆ రోజు ఆలీ అన్న, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు. ఫస్ట్ టైం నేను చూసిన హీరో. నా ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాకి ఇదే స్టేజ్ మీదకి వచ్చి నాకు సపోర్ట్ చేశారు. ఆ, చాలా ఇష్టం నాకు అల్లరి నరేష్ అన్న అంటే. బేసిక్గా ఆయన పక్కన కూర్చొని ఆయన జర్నీ అంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అన్న. మోర్ దెన్ ఈ సినిమా ఈ పక్క మీ జర్నీ, ఆడ పక్కన కూర్చొని, ఆయన పక్కన కూర్చొని ఈ- ఆయన జర్నీ ఇదంతా చూస్తుంటే, ఆయన సినిమాలు చిన్నప్పుడు అంటే అన్నీ మేము చూసి, టూ థౌజండ్ ఎయిట్ అండి, మెమరబుల్ ఇయర్ ఫర్ అన్న, ఆ, అల్లరి నరేష్ అన్న. గమ్యం cinema, Bommana brothers, Chandana sisters, blade Babji, Siddhu from Srikakulam and many. నాకు తెలిసి బిగ్గెస్ట్ హిట్స్ అన్నీ ఆ ఇయర్లోనే పడ్డాయి. టూ థౌజండ్ ఎయిట్ మళ్ళీ మీకు రావాలన్నా నాకు అనిపిస్తుందండి. Maybe I may be wrong, ఇలా నేను చెప్పచ్చో లేదో. ఇన్ని ఇక్కడ కూర్చొని మనం ఏవి చూస్తుంటే, ఇన్ని పర్ఫార్మెన్సెస్, అన్ని ఎమోషన్స్, కామెడీ కానీ లేకపోతే ఎమోషనల్ సీన్స్ కానీ యాక్షన్ కానీ, ఇంత బెస్ట్ పర్ఫార్మర్కి ఎక్కడో మనమే ఇంకా ఏది అంటే ఎవరెవరికో ఏదో స్టార్లన్నీ వచ్చేస్తున్నాయి, అన్నకి ఎందుకు ఇంకా స్టార్ ఇవ్వలేదు, అన్నకి కదా ఇవ్వాలి, ఇంత పర్ఫార్మెన్స్ చేశారు, ఇంత వర్స్టైల్ యాక్టింగ్ చేశారు, అల్లరి నరేష్ అన్న he deserves best కదా, ఇంకా ఏదో బెస్ట్ స్టార్ ఇవ్వాలి కదా అని నేను ఇందాక డైరెక్టర్ గారిని అడుగుతున్నాను. సార్ అన్న చూడొచ్చు కదా సార్ అంటే నా- నాకు నాకు అనిపిస్తుందండి, ఆయన చేసిన పర్ఫార్మెన్స్, ఆయన చేసిన రోల్స్ చాలా గొప్పవి, అది చాలా కష్టం. ఆ- ఆయన అంటే యాజ్ యాక్టర్గా అంత అన్ని ప్రయత్నించాలన్నా, అన్ని ఎమోషన్స్ చేయాలన్నా చాలా కష్టం. ఆయన ఎన్నో చేశారు. టూ థౌజండ్ టూ నుంచి two thousand twenty four, almost twenty two years నుంచి మమ్మల్ని మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. సో he deserves more. ఇంకా ఆయనకి ఏద మనం ఏదన్నా ఇవ్వాలి పెద్దగా అనిపిస్తుంది. I mean, I don't know అన్నకి అది ఇష్టమో లేదో కానీ నాకు తెలియదు కానీ, బట్ యాజ్ ఆడియన్ బయట నుంచి చూసేటప్పుడు he deserve some పెద్ద స్టార్ అని పడాలి అన్నకి ఏదన్నా. అండ్ నిజంగా అన్న, you deserve more. ఖచ్చితంగా bachhala malli trailer చూసిన తర్వాత నాకు చాలా మ్, అంటే చూడగానే చాలా బాగా నచ్చేసింది అన్న. మాస్ యాంగిల్ కానీ తను చేసిన విధానం అన్నీ. ఆ, ఖచ్చితంగా బచ్చ bachhala malli సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. ఆ, డిసెంబర్ ట్వంటీ ఎయిత్ ఖచ్చితంగా అల్లరి నరేష్ డే అవ్వాలి. ఆ, చాలా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you thank you.